ఇటీవల కలకత్తాలో జూనియర్ డాక్టర్ మౌమితకు జరిగిన అన్యాయాన్ని నిరసిస్తూ క్రొవ్వొత్తులతో నివాళులు అర్పించారు ముస్లిం యూత్ నాయకులు. సందర్భంగా ముస్లిం నాయకులు మహమ్మద్ రఫీక్ మీడియాతో మాట్లాడుతూ, ఇటీవల కలకత్తాలో జూనియర్ డాక్టర్ మౌమితకు చాలా అన్యాయం జరిగింది. ఈ సంఘటనలకు పాల్పడుతున్న వ్యక్తులను దారుణంగా శిక్షించాలని, ఇటువంటి వారిని ఉరి తీయాలంటూ, అన్యాయానికి గురైన జూనియర్ డాక్టర్ మౌమితకు మేము ఈరోజు క్రొవ్వొత్తులతో నివాళులు అర్పించామని, మహిళలపై ఘోరాలు చేస్తున్న నేరస్తులను కఠినంగా శిక్షించాలని మహమ్మద్ రఫీక్ అన్నారు. లో పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ క్రొవ్వొత్తులతో నివాళులు అర్పించామని మహమ్మద్ రఫీక్ అన్నారు.
దోషులను వెంటనే! దోషులను వెంటనే! We want justice! We want justice!
కఠినమైన చట్టాలను, కఠినమైన చట్టాలను, సౌదీ అరబ్ చట్టాలను, సౌదీ అరబ్ చట్టాలు.
ఇటీవలే కాలంలో జరిగిన
ఏ ఆగు తమ్ముడు. అది కాదు. ఓకే.
ఇటీవలే కలకత్తాలో జరిగిన డాక్టర్ అత్యాచారాన్ని ఖండిస్తూ ఈరోజు సుల్తానాబాద్ ముస్లిం యూత్ ఆధ్వర్యంలో కొవ్వొత్తుల నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. మరి ఈ సందర్భంగా మన భారతదేశంలో ఎన్నో చట్టాలు ఉన్నాయి కానీ మహిళలకు మాత్రం రక్షించడానికి చట్టాలు లేవు. కాబట్టి మన కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకొని ఇక మీదనైనా ఈ మన మహిళలకు రక్షించాలని చెప్పి కోరుతూ, మరి ఎన్నో జరుగుతూ ఉన్నాయి, మనం చేసేది ఏమీ లేదు. కొవ్వొత్తి ర్యాలీలు, నిరసనలు తప్ప వాళ్ళకి ఎలాంటి న్యాయం జరుగుతలేదు. కాబట్టి రాబోయే రోజుల్లో మన భారతదేశంలో కఠినమైన శిక్షలు విధించాలని చెప్పి, కొత్త చట్టాలు మహిళల కోసం తేవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం.
కూడా ఇవాళ సెక్యూరిటీ లేకుండా అయిపోయింది. వాళ్ళను కాపాడుకునే బాధ్యత ఇండియా పౌరులందరికీ హక్కు. వాళ్ళను కాపాడుకోవాలి. ఆడోళ్ళను చట్టాలు తీసుకురావాలి. కొత్త చట్టాలను, చట్టాలు తీసుకొచ్చడం కాదు, అమలు చేయాలి. తీసుకొచ్చి రోడ్డు మీద షూట్ చేసేస్తే వాళ్ళ మళ్ళీసారి తప్పు చేయరు. తప్పు చేస్తే రెండు చేతులు తీసేయాలి. అప్పుడే మనకు స్వాతంత్రం వచ్చినట్టు అవుతుంది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ఈ చట్టాలను, కఠినమైన చట్టాలను తీసుకొచ్చే బాధ్యత ఇండియా గవర్నమెంట్ది. కాబట్టి వాళ్ళను తప్పు చేసినప్పుడు రెండు చేతులు తీసేస్తే ఇంకోటి తప్పు చేయడు. ఇలా ఆడోళ్లను సెక్యూరిటీ లేకుండా అయిపోయింది. డాక్టర్లను కూడా ఇట్లా చేయడం కరెక్ట్ కాదు. ఇండియా గవర్నమెంట్ ఈ చట్టాలను చేంజ్ చేసే బాధ్యత ఇండియా గవర్నమెంట్ తీసుకోవాలి, తెలంగాణ గవర్నమెంట్ కూడా తీసుకోవాలి.